పంతొమ్మిదవ నంబర్ రేషన్ షాపును పునః ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ మండల అధ్యక్షులు గుంజా గంగారావు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. తెలుగుదేశం పార్టీ బెల్లంకొండ మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుంజా గంగారావు పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం చంద్రాజుపాలెం గ్రామంలో పంతొమ్మిదవ నంబర్ రేషన్ షాపును ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు అని చెప్పి తెలిపారు. దీంతో నేటి నుండి ప్రజల కష్టాలు తీరనున్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ మండల అధ్యక్షులు గుంజ గంగారావు మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రేషన్ షాపు వాహనాలు ప్రజలకు మేలు చేయకపోగా ఏ వాహనాలను రేషన్ బియ్యాన్ని దారి మళ్లించేందుకు ఉపయోగించారని ఆయన ఆరోపించారు. దీనిని గ్రహించిన కూటమి ప్రభుత్వం పక్కదారి పడుతున్న రేషన్ బియ్యాన్ని ప్రజలకు చేరే విధంగా తిరిగి పాత పద్ధతిలో ఉన్నటువంటి రేషన్ షాపులను పునఃప్రారంభించారని ఆయన తెలిపారు. ఇలాంటి మంచి నిర్ణయం తీసుకున్న సీఎం చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ గారిని, పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ గారికి బెల్లంకొండ మండల ప్రజలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రేషన్ షాప్ డీలర్ నాగలక్ష్మి, గ్రామ పార్టీ అధ్యక్షులు ఓర్చు తమ్మిశెట్టి వెంకటగిరి, మణికంఠ కొండలరావులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే, రండి లోపల రా.
రండి అమ్మా లోపలికి.
డెబ్బై ఐదు మొదలు ఖర్చు పెట్టుకున్నాం.
రంచాడు పట్టుకోండి.
ఈ డెబ్బై ఐదు
ఇదిగో వస్తుంది మేడం గారు, మేడం గారు అంటున్నారు.
అదిగో డబ్బా ఆడే ఉంది.
ఖర్చు పెట్టుకో, ఖర్చు పెట్టుకో.
ఇబ్బంది డ్యూటీ గారికి చెప్తా, మనలో నీ ఇష్టం, ఎవరికైనా ఇచ్చుకో, ఇబ్బంది ఏమి లేదా.
ఫోటో తీరా.
మనం ఉన్న ఊరికి వదిలిందా మన వాళ్ళకి ఏం లేదు. వాళ్ళు మా వాళ్ళు నేను కొడతా నీకు అంటే సరేలే అన్నా అన్నాడు.
ఈరోజు డీలర్ షాపు ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిగా ఉందని ప్రజలు హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. డీలర్ షాప్ నెంబర్ పంతొమ్మిది దేవాల నాగలక్ష్మి గారి డీలర్ షాప్ అండి, ఓపెన్ చేసాం. కొత్తగా తీసుకున్న నిర్ణయం చాలా బాగుందని అంటున్నారు జనాలు. ఓకే, సేవ్ చేసుకో. బాగా చేసుకో.